జీడి పంట ఎవరో అంటే చిన్నప్పుడు నేను అని ఆడుకునేవాళ్ళం కదా. ఈ మామిడి జీడితోని vitamin B twelve ఎక్కువగా ఉంటుందండి. ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అప్పుడు మీరందరూ కూడా జీడి పంట ఎవరు అంటే మేము కూడా అంటుంటారు. ఈ మామిడికాయ జీడితోను చాలా అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ జీడితో పౌడర్ ఎలా చేయాలో, ఎలా తాగాలో, దీని ఉపయోగాలు ఇప్పుడు చెప్తాను. పదండి చూద్దాం. హాయ్ డియర్స్, మామిడి పళ్ళు అంటే అందరికీ ఇష్టమే కదా. పచ్చి మామిడికాయలు ఉంటే పచ్చడి చేసుకుంటాం, ఆవకాయలు పెట్టుకుంటాం, మాగాయ పెట్టుకుంటాం. మామిడి పళ్ళు పండితే తినేసేసి ఈ టెంకలు పడేస్తూ ఉంటాం. కానీ ఈ మామిడి పండు టెంకలో ఉన్న జీడితోనూ చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇవేంటో ఇప్పుడు చూద్దాము. మనం మామిడి టెంకల్ని పడేయకూడదండి. మనకి చాలామందికి తెలియదు. ఈ మామిడి టెంకల్ని ఎండబెట్టి కానీ, ఈ పచ్చిగా ఉన్నప్పుడు కానీ మామిడి టెంకల్ని కట్ చేసి అందులోంచి జీడిని తీయాలి. ఇదే మామిడి జీడిపప్పు. ఇది చిక్కుడు గింజ ఆకారంలోని చాలా పెద్దగా ఉంటుంది. టెంక కట్ చేయడం చాలా కష్టంతో కూడుకున్న పని అయినా సరే పదునైన కత్తితో కోస్తే తొందరగానే కట్ అవుతుందండి. ఈ మామిడి టెంకలోని జీడిని చూస్తారు కదా, ఇలా తీసి పెట్టుకోవాలి. ఈ జీడి మనకి ఎక్కువగా దొరకాలంటే ఆవకాయ పెట్టుకునే సీజనే అనువైందండి. ఎందుకంటే ఆవకాయ టైంలోని మామిడికాయలని ఎక్కువగా కట్ చేసి పెట్టుకుంటాం కదా, అప్పుడు ఈ జీడి దొరుకుతుంది. మీకు మామిడికాయలోని జీడి అధిక మొత్తంలో దొరకాలంటే ఆవకాయ పెట్టే సీజన్లో మార్కెట్లో మామిడికాయలు అమ్ముతారు, కట్ చేసి మరీ అమ్ముతారు కదా, అక్కడ ఈ జీడి వృధాగా పడేసి ఉంటుందండి. అడిగితే ఊరికనే ఇస్తారు. నేను అలాగే ఈ మామిడికాయలోని జీడిని తీసుకొచ్చాను. చాలా ఫ్రెష్గా ఉందండి. రెండు కేజీల వరకు ఈ మామిడికాయలోని జీడిని తీసుకొచ్చి శుభ్రం చేసుకుని కాసేపు గాలికి అలా ఆరబెట్టానండి. తర్వాత ఏమన్నా వేస్ట్ కానీ ఈ మామిడి జీడికి పైన సన్నటి పొరలాడుతుంటుంది, అది కూడా కొద్దిగా ఉంటే తీసేసాను. ఎండిపోతే ఇంకా బాగా వచ్చేస్తుంది. ఇది కాసేపు నీడని ఆరనిచ్చి తర్వాత బాగా ఎర్రటి ఎండలో ఆరబెట్టాలి. ఎండలోని ఎక్కువగా ఆరబెడితే తొందరగా ఆరిపోతుందండి. రెండు మూడు రోజుల్లో అయితే బాగా ఆరిపోతుంది. దానికి ఉన్న వేస్టేజ్ కానీ పై పొర కానీ వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏదైనా చిన్న చిన్న వేస్ట్ కానీ అంటే ఎండిపోయిన మామిడికాయ ముక్కలు అవి ఉంటాయి, అవి తీసుకుని పడేయాలి. వీటిలన్నింటినీ ఎండిన తర్వాత నేను ఒక చాట తీసుకుని శుభ్రంగా చెరిగేస్తున్నాను. ఇంకా ఏదన్నా మిగిలిన చెత్త కానీ వేస్టేజ్ అంతా ఇలా చెరగడం వల్ల పోతుంది. మామిడి టెంకలోని జీడిని రెండు కేజీల వరకు తెస్తే ఒక కేజీ వరకు మిగిలింది. ఇలా సౌండ్ వచ్చే వరకు ఎండేలాగా ఆరబెట్టుకోవాలి. అప్పుడే పౌడరు బాగా మెత్తగా వస్తుందండి, లేకపోతే పాడైపోతుంది. ఇప్పుడు ఈ జీడితో పొడి తయారు చేసేద్దాం. దీనికోసం నేను పెద్ద చెంచాడు మిరియాలు, పెద్ద చెంచాడు శొంఠి, పెద్ద చెంచాడు జీలకర్ర తీసుకుని స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఈ మూడింటిని దోరగా వేయించుకోవాలి. అంటే మంచి అరోమా అంటారు కదా, మంచి సువాసన వస్తుంది. అలా వచ్చే వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేయాలండి. ఇలా వేయించినప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ వేయాలి. వీటిని ఈ మామిడి టెంకల జీడిలోని వేసి కలిపేయాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోని ఇవన్నీ మిశ్రమాన్ని కలిపి వేసి మిక్సీ జార్లో మెత్తటి పొడి చేసుకోవాలి. ఇది గర్భిణీ స్త్రీలు తాగకూడదంటారు. వైద్యుల సలహా లేకుండా సొంత ప్రయోగాలు చేయకండి. ఈ పొడి కూడా ఒక్క అర చెంచాడు మాత్రమే తీసుకోవాలండి, ఎక్కువగా తీసుకోకూడదు. మామిడి టెంకల జీడితో పొడి రెడీ అయిపోయిందండి. దీన్ని నేను మజ్జిగలో కలుపుకుని తాగుతున్నాను. ఒక గ్లాస్ మజ్జిగ తీసుకుని కొద్దిగా తీసుకున్నానండి, ఒక అర చెంచా తీసుకున్నాను. ఇంకా మీరు కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొంచెం పింక్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇది బాగా కలుపుకోవాలి. చూడండి, కలి కలిసిపోతుంది. ఇలాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కలుపుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుందండి. కొంచెం వగరుగా ఉంది కానీ ఈ మిరియాలు ఇవన్నీ వేసాను కదా, శొంఠి అదేను జీలకర్ర, చాలా కమ్మగా టేస్టీగా ఉంది, తాగేచ్చండి, చాలా బాగుంటుంది. విటమిన్ బి ట్వెల్వ్ కోసం మీరు షాపులకి వెళ్ళి మందులు టానిక్లు ఏం వాడక్కర్లేదు. ఇలా చేసుకుంటే మనకి అధిక మొత్తంలో విటమిన్ బి ట్వెల్వ్ దొరుకుతుంది. నేను చేసిన పద్ధతిలో ఈసారి మామిడి టెంకలో దొరికినప్పుడు అందరూ జీడి తీసి ఇలా చేయండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి. Thank you dears.